Hi friends, welcome back to my channel Chinthala Pushpa cooking channel. ఈరోజైతే నేను chicken curry ఎలా చేయాలో ఈ వీడియో ద్వారా చూపిద్దాం అనుకుంటున్నా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో ఈజీగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం రెసిపీ అనేది చూద్దాము. ఫస్ట్ అయితే చికెన్ తీసుకొని హాఫ్ కేజీ దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన కలిపి ఒక రెండు మూడు సార్లు వాటర్తో కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిర్చీలు కూడా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి అయితే పెట్టుకొని దాంట్లో ఒక మూడు కాడల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా ఇట్లా చిటపటలాడుతూ వేగింది కదా, వేగిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఉల్లిపాయలు అయితే మగ్గినాయి కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చిలు. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయించుకోవాలి ఆయిల్లో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని వేగింది కదండి ఉల్లిపాయలు అయితే. దీంట్లో మనం ఇంతకుముందు అయితే కడిగి కడుక్కొని పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదా, వాటర్ అనేది మొత్తం వంపేసుకొని చికెన్ అనేది వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ chicken curry అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే chicken curry ఇష్టమే. చికెన్తో చేసే ఏ ఐటమ్ అయినా ఇష్టమే. chicken curry కానీ చికెన్ ఫ్రై లేదా చికెన్ బిర్యానీ నాకైతే చాలా ఇష్టం. అలాగే ఈ విధంగా ఒకసారి కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చికెన్ అనేది ఆయిల్లో ఉడకాలి కాబట్టి ఒక టూ మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకున్నట్లయితే ఇట్లా వాటర్ అనేది వస్తుంది కదా, ఆ వాటర్లో ప్లస్ ఈ ఆయిల్లో కూడా ఉడుకుతుంది. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి ఒకసారి కలుపుకొని ఇంకొక త్రీ మినిట్స్ అయితే మనం మూత పెట్టుకుందాము. ఆయిల్లో బాగా ఫ్రై అయితే ముక్క అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వస్తుంది చూసారా, ఈ విధంగా అయితే రావాలి. ఆయిల్ వస్తే బాగుంటుంది కర్రీ.
మంచిగా కలుపుకొని ఫ్లేమ్ అనేది చిన్నగానే పెట్టుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలి. వేసుకొని కారం అనేది ఉడికేంత వరకు ఒక మళ్ళీ ఒక త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకొని త్రీ మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూసారు కదా, కారం అయితే ఉడికింది కదా. ఈ విధంగా కారం అనేది ముక్కలకు పట్టి మంచిగా ఉడుకుతుంది. ఇట్లా ఈ విధంగా మంచిగా కారం అనేది ముక్కలకు పట్టి ఫ్రై అయింది కదా. ఇట్లా ఫ్రై అవ్వడం వల్ల ముక్క అనేది తిన్నా కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫస్ట్ అయితే. మంచిగా ఒకసారి కలుపుకొని ముక్కలకు మంచి కారం పట్టింది కదా. ఇప్పుడైతే ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. చిన్న గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. దీంట్లో సరిపడ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక మళ్ళీ ఒక ఈ వాటర్ అనేది మొత్తం ఇట్లా చిక్క గ్రేవీ టైప్లో రావాలి కదా. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకొని మళ్ళీ ఒకసారి మధ్యలో కలుపుకోవాలి. కలిపి ఇంకొంచెం చిక్కగా కావాలి కాబట్టి కర్రీ ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే మనం ఉడికించుకున్నట్లయితే chicken curry అనేది ప్రిపేర్ అయితే అవుతుంది. ఇగో ఇప్పుడైతే చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చింది. ఈ విధంగా అయితే ఉడికితే chicken curry ప్రిపేర్ అయినట్లే. ఎంతో టేస్టీగా ఉండే chicken curry అయితే ప్రిపేర్ అయితే అయిందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సపోర్ట్ చేయండి. Thanks for watching this video.